అసలు ఆరాధన అంటే ఏంటి? ఇప్పుడు మనం బైబిల్ చూద్దాం. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం తీద్దామా? రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం. ఆరాధన అంటే ఏంటి? Book of Romans chapter 12 మొదటి నుంచి చదువుతున్నాను, మొదటి నుంచి. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుడి చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనసు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. రైట్, తల పగెదరతేద్దాం. అసలు ఆరాధన అంటే ఏంటి? అపోస్తలుడైన పౌలు రోమా సంఘానికి రాస్తున్నటువంటి పత్రికలో ఆరాధన గురించి ప్రస్తావిస్తున్నాడు. రోమా సంఘం అనేది సాదాసీదమైనటువంటి సంఘం కాదు, అదొక పెద్ద పట్టణం. రోమ్ అనే పట్టణంలో అనేక దేవాలయాలకు, రాజకీయాలకు, మతాలకు, సిద్ధాంతాలకు, అనేక సిద్ధాంతాలకు, తత్వజ్ఞానానికి నిలయమైన పట్టణం ఏది? రోమ్ అనే పట్టణం. ఆ రోమ్ అనే పట్టణంలో చాలా దేవాలయాలు ఉంటాయి, చాలా గుళ్ళు ఉంటాయి. ఇప్పుడు కూడా మీరు వెళ్ళారనుకో, చారిత్రకమైన కట్టడాలు చాలా ఉంటాయి రోమ్లో. ఆ రోమ్లో రకరకాల సిద్ధాంతాలు, రకరకాల పద్ధతులు. ఆ పద్ధతుల్లో వేదాంతపరమైనటువంటి దేవుడి జ్ఞానాన్ని బోధిస్తూ బోధిస్తూ పౌలు అలా థియాలజికల్గా 1వ అధ్యాయం నుంచి 12వ అధ్యాయం వరకు, 11వ అధ్యాయం వరకు రాస్తాడు. రాసిన తర్వాత 12వ అధ్యాయానికి వస్తున్నప్పుడు అలాంటి దేవుణ్ణి ఎలా సేవించాలని చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడంటే, మన శరీరాన్ని సజీవ యాగంగా దేవునికి అర్పించుకోవాలి. ఆనాడు పాత నిబంధన గ్రంథంలో కూడా ప్రత్యక్ష గుడారానికి బయట బలులు అర్పించేవాళ్ళు, గుర్తుందా? ఆ బలులను అర్పించే ఆ అర్పణే ఆరాధన. ఒక్క మాటలో చెప్పాలంటే, మరి మన జీవితంలో ఆరాధన అంటే ఏంటన్నా? చాలామంది ఏమనుకుంటారంటే పాటలు పాడడమే ఆరాధన, వాక్యం చెప్పడమే ఆరాధన, పాటలు పాడడం, చప్పట్లు కొట్టడం, సంగీతాలు వాయించడం ఆరాధన అనుకుంటారు. వాస్తవానికి అసలైన ఆరాధన అంటే ఏంటో తెలుసా? ఆరాధన అంటే దేవునికి ఇష్టమైన, దేవునికి యోగ్యమైన, దేవునికి మహిమకరంగా, దేవుని పేరును గొప్ప చేసే విధంగా ఆలోచించడం, బతకడం, మాట్లాడడం, జీవించడం, పడుకోవడం, పని చేయడం, బ్రతకడం, ఇలా మన జీవితంలో జరిగే ప్రతి పని ఒక ఆరాధనే. అర్థం కాలేదా? అర్థమైందా? అర్థమైందా? మర్చికోమాడితేనే, నా తండ్రి నాకు జన్మనిచ్చాడు. ఇచ్చాడా? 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 Right, very good, super. నా తండ్రి నాకు జన్మనిచ్చిన తర్వాత జన్మనిచ్చిన నా తల్లి తండ్రికి పేరు తేవాలంటే, వాళ్ళకు నేను మహిమ తేవాలంటే, మహిమ అంటే ఘనత, గొప్పతనం తేవాలంటే ఎప్పుడు తేగలుగుతా చెప్పండి? ఇంట్లో కూర్చొని మా నాన్న గొప్పోడు, మా అమ్మ గొప్పది, మా నాన్న గొప్పోడు, అర్థం కదా? మా నాన్న మీద ఓ పాట, మా అమ్మ మీద ఓ పాట, అలా పాట పాడుకుంటా కూర్చుంటే మా నాన్న మా అమ్మకు మంచి పేరు వస్తుందా? వస్తుందమ్మా? వస్తుందమ్మా? రాదు. నా తల్లి తండ్రి ఎప్పుడు గొప్పపడతారంటే, ఎప్పుడు మహిమపరచబడతారంటే, నేను వారి పేరును సమాజంలో మహిమ తెచ్చినప్పుడు. అంటే నా తల్లి తండ్రి తల ఎత్తుకునే విధంగా నా మాటలో, నా ప్రవర్తనలో, నా పడకలో, నా చూపులో, నా తలంపుల్లో, నా చదువులో, నా ప్రతి విషయంలో నా తల్లి తండ్రికి ఘనత మహిమ తెచ్చే విధంగా నేను బతకాలి.
ఒప్పుకుంటారా ఒప్పుకోరా? అలా ఘనత మహిమ తెచ్చే విధంగా బతకటాన్నే ఆరాధన అంటారు. నిజం, ఈరోజు యవనస్తులు సంఘంలో ఒంటి మీద చున్నులు తీసి, ఒంటి మీద బట్టలు ఊడదీసి గంతులు వేస్తుంటే ఒకరొకరు చిందులతో ఊగిపోతుంటే చాలా బాధిస్తుంది. సరే అనుకుందాం కాసేపు, ఈరోజు చున్నులు తీస్తారు, ఈరోజు నలుగురు కలిసి డ్యాన్సులు వేస్తారు, అది కాస్త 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 పెరుగుతా ఎంతవరకు దారితీస్తుందో ఆలోచించండి. మీకేమైనా అర్థమవుతుందా? అదే నా క్రమం. నిజం, ఈరోజు యవనస్తులకు ఏం నేర్పించాలి తెలుసా? పెద్ద పెద్ద పట్టణాల్లో తల్లిదండ్రులు వదిలిపెట్టి హాస్టల్లో బతుకుతూ, నాకు ఒక అబ్బాయి ఫోన్ చేశారని చెప్పాను కదా, ఒక సంఘానికి వెళ్ళేవాడు. అన్న మీ వాక్యం విన్నాను సోషల్ మీడియాలో. ఏమైంది తమ్ముడు? అన్న ఇట మెట్రో స్టేషన్ దగ్గర స్త్రీలకు బానిస అయిపోయాను. ఏమైపోయాడంట? మెట్రో స్టేషన్ స్త్రీలు ఉంటారన్నమాట, వ్యభిచారం చేసే ఒళ్ళు అమ్ముకునే స్త్రీలకు బానిస అయిపోయాను అన్న. ఇప్పుడు ఆ యవనస్తుడికి ఏం నేర్పాలా? విజిట్ చేయడమా, కేకలేయడమా? కాదు నాయనా, నీ శరీరాన్ని ప్రాణం పెట్టి నీ కొరకు పరిశుద్ధాత్మనిచ్చాడే విజయశీలుడైన దేవుడు. ఆయన విజయశీలుడైన దేవుడి మీద ఎలా ఆధారపడాలో నేర్చుకో. ఆత్మతో నింపబడ్డం అంటే ఏంటో నేర్చుకో. ఆత్మతో నీ శరీరాన్ని జయించడం అంటే ఏంటి నేర్చుకో. ఇది కదా ఆ అబ్బాయికి చెప్పాలి, ఆ అబ్బాయికి నేర్పించాలి. విజిల్ చేయడం ఏముంది, వేయలేమా మనం, కేకలేమా? ఇప్పుడు మళ్ళీ చెప్తున్నా, లోకంలో తమ అభిమానించే cricket player, football player, dance player గంతులేసి ఎగురుతున్నాడు అనుకో, సంతోషం. అభిమానించి కేకలేశారంటే ఒక పద్ధతి, ఎందుకంటే అది లోకం కావచ్చు. మరి దేవాదేవుడు అదే మన దగ్గర నుంచి అది కాదు కోరుకున్నది. మరి ఏం కోరుకున్నాడు తెలుసా? ఏం కోరుకున్నాడు తెలుసా? ఆయన మనకు ప్రాణం పెట్టి మరణాన్ని జయించి తిరిగి లేచాడంటే ఆ మరణ విజయశీలుడైన ఆత్మను మనం పొందుకొని ఆత్మను అనుసరించి బతకాలని. అద్భుతమైన మాట ఉంటుంది రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయంలో. క్రీస్తు యేసును మృతుల్లో నుండి లేపినటువంటి ఆత్మ మనం పొందుకున్నాం కాబట్టి చావునకు, శరీర కార్యాలకు బానిసైనటువంటి ఈ ఆత్మను లేదా ఈ శరీరాన్ని దేవుని ఆత్మతో లేపండి అంటాడు. రోమీయులకు రాసిన పత్రికలో ఉంటుంది అన్నమాట. ఈరోజు అది లేదు. కేకలేయండి, గంతులేయండి, చిందులేయండి, కేకలేయడం ఎంతసేపు? చివరిగా ఒక మాట ముగించేస్తాను. ఈ రోజుల్లో బాధాకర విషయం ఏంటంటే సంఘాలు పాడైపోవడానికి బలమైన కారణం సేవకుల పిల్లలు. తెలుసా మీకు విషయం? సంఘాలు నాశనం అయిపోవడానికి బలమైన కారణం సేవకుల పిల్లలు. నేను యథార్థంగా చెప్తున్నా. ఏంది మా మాట అంటారేమంటే మర్చుకో మాట. ఒక పేద సేవకుడు కడుపు మార్చుకొని చిన్న మందిరం కట్టి ఆ మందిరంలో ఒక సౌండ్ సిస్టమ్ కొనుక్కోవడానికి కూడా ఉపవాసాలు ఉండి పస్తులుండి రూపాయి రూపాయి దాచుకొని సేవ చేసి రూపాయి విలువ, కష్టం విలువ, విశ్వాసం విలువ తెలుసు కొంతమంది సేవకులు. అలా కష్టపడి ప్రయాసపడి దేవుని పాదాలు పట్టుకొని అంచెలంచెలుగా సంఘం దీవింపబడింది అనుకో, ఒక 100 మంది, 200 మంది, 300 మంది విశ్వాసులు వచ్చారనుకో, ఆ 300 మంది విశ్వాసులు వచ్చిన తర్వాత ఆర్థికంగా భయం ఉండదు. ఇప్పుడు ఎంటర్ అవుతాడు పుత్తనత్నుడు, ఎవరు? కుమారుడు. ఇతనికి కష్టం విలువ తెలీదు, వాక్య విలువ తెలీదు. అందరిని అంటాంలా సుమా మళ్ళా, ఎందుకంటే మళ్ళీ యూట్యూబ్లో వీడియోస్, Instagram లో వీడియోలు కింద కామెంట్లు అంటారు మళ్ళా అందరు సేవకుల పిల్లలు అంటారని అంటాంలే. చాలా మంది సేవకుల పిల్లలు ఆ కష్టం విలువ, కన్నీటి విలువ, ప్రార్థన విలువ తెలీదు. ఇప్పుడు ఆ సంఘం మీద పడి ఆ సంఘంలో కొంచెం పాటలు పాడే వరం వచ్చేసారు. ఇంకా ఏంటే పాటలు పాడే వరం వచ్చేసారు, ఇంకా వాళ్ళు పట్టుకోలేము. ఇంకా ఊగులే ఊపులు, కంపులే కంపులు, ఇంకా మామూలు ఉండదు అది. కానీ పాటలు ఆరాధన ఎలా చేయాలి అనేది వాక్యాన్ని కట్టుబడి చేయాలి. వాక్యం చదువుకోకుండా ఈరోజు సంఘాలు పాడైపడే బలమైన కారణం సేవకుల పిల్లలే. నిజంగా చెప్తున్నా, సేవకుల పిల్లలు. ఎందుకంటే వాళ్ళు ఎవరు ప్రశ్నించరు, వాళ్ళు ఎవరిని అడగరు, వాళ్ళని ఎవరిని అడిగేంత ధైర్యం చేయరు. ఆ సేవకుల పిల్లలు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తారు, ఇష్టం వచ్చిన నియమాలు పెడతారు, ఇష్టం వచ్చిన పద్ధతులు పెడతారు. ఎందుకు నాన్న ఇలా పెడుతున్నావు, ఎందుకు బాబు ఇలా చేస్తున్నావు అంటే ఎవరు అడగరుగా. ఆయన ఏం చదవడం, ఆయనకు వచ్చింది ఆయన చేస్తాడు, ఆయన చదవడం, ఆయనకి ఇష్టం వచ్చింది ఆయన చేస్తాడు. నేను ఎవరిని అంటున్నాను రసమా, ఒకవేళ ఎవరికైనా తగిలిందనుకో మళ్ళీ నన్ను అనుకుంటారు, తగలాలని అంటున్నా. వాక్యం పనిచేయాలి కదా, పనిచేయాలి వద్దా? పని చేయాలని వాళ్ళు తగులుతుంది, బాధపడాలి బాధపడతారు, సరి చేసుకుని సరి చేసుకుంటారు. అర్థమైందా? అర్థం కాలేదా? ఇప్పుడు చెప్పండి, కేవలం సంఘంలో పాటలు పాడడం, కేవలం సంఘంలో మందిరంలో కూర్చోవడం మాత్రమే ఆరాధన కాదు. మీరు పనిచేస్తున్నారా? మీరు స్కూల్కి వెళ్తున్నారా? కాలేజీకి వెళ్తున్నారా? పనిచేస్తున్నారా? ఉద్యోగాలు చేస్తున్నారా? వ్యాపారం చేస్తున్నారా? ప్రతి చోట మీ శరీరాన్ని సజీవ యాగముగా ఆయనకి ఇష్టమైన పాత్రగా అర్పించడమే ఆరాధన. కొన్నిసార్లు ఆయనకి ఇష్టం వచ్చినట్టు బతకాలని అనిపించదు. నీకేమన్నా అర్థమవుతుందా? కొన్నిసార్లు ఆయనకి ఇష్టం వచ్చినట్టు బతకాలని అనిపించదు, లోకానుసారంగా శరీరానుసారంగా బతకాలనిపిస్తుంది, మనకి ఇష్టం వచ్చిన చేయాలనిపిస్తుంది. అనిపిస్తుంది అనిపిదా? అనిపిస్తుంది. అలా అనిపించినా మన ఆత్మ ఏలుబడిలో లోబడి మన శరీరాన్ని, మన ఆలోచనలు, తలంపులను దేవుని ఇష్టానుసారంగా బతకడమే ఆరాధన. సరే, ఇప్పుడు దాన్ని కొంచెం ఎలాబరేట్ చేద్దాం. సరే, మరి మందిరంలో ఆరాధన, పాటలు పాడడం ఇది ఆరాధన కదా? ఇది కూడా ఆరాధనే. అయితే ఒక మాట చెప్తాను, ఆరాధన చేయడానికి, ఆరాధన మన జీవితాలు, మన శరీరము, మన తలంపులు, ఆలోచన, పడక, నిద్ర, సుఖము ప్రతిదీ కూడా దేవునికి యోగ్యమైనదిగా బతకాలంటే దానికి తగిన శక్తి కావాలి. మరలా చెప్తున్నా, దేవునికి ఇష్టమైన ఆరాధన యోగ్యులుగా మన శరీరం బతకాలంటే, లేదా మనం బ్రతకాలంటే, మన ఆత్మ బతకాలంటే మనకు శక్తి కావాలి. మీరు బయటికి వెళ్ళి పని చేస్తారా? కూలి పనో, బయలుదేరి పనో, జాబో, ఉద్యోగమో, స్కూలో, టీచరో ఏదో పని చేస్తారా? చేస్తున్నప్పుడు, బోధిస్తున్నప్పుడు, స్కూల్లో పనిచేస్తున్నప్పుడు, లేదంటే మీరు టీచర్గా ఉన్నప్పుడు, ఉద్యోగాలు చేస్తున్నప్పుడు, బయలుదేరి పనో, కూలి పని చేస్తున్నప్పుడు శక్తి కావాలా వద్దా? కావాలా వద్దా? కావాలంటే ఏం చేయాలన్నా? తినాలా. మధ్యలో బ్రేక్ తీసుకొని తినాలా లేదా? తినాలి. తిని మళ్ళీ ఏం చేయాలా? పనికి వెళ్ళాలి. తినకోకుండా పని చేయగలుగుతారా? చేయలేం. మనం తింటున్నటువంటి ఆహారం మన శరీరంలోకి వెళ్ళి ఏ విధంగా మనకు కావాల్సిన ప్రోటీను, ఏమంటారు కార్బోహైడ్రేట్స్, తర్వాత విటమిన్స్, మినరల్స్ ఏ విధంగా అయితే మన శరీరానికి ఇస్తుందో, ప్రతి ఆదివారం మందిరానికి వచ్చి మన అంతరంగంలో ఉన్న ఆత్మ బలపడి ఈ ఆత్మ ఆరాధనకు యోగ్యమైన శక్తిని ఇస్తుంది. అంటే సమర్పించుకొనే సజీవ యాగంగా పవిత్రంగా బతకడానికి శక్తిని ఇస్తుంది. అంటే ఇక్కడ మందిరంలోకి వచ్చి మీరు ఏం పొందుకుంటున్నారు?
బలాన్ని పొందుకుంటున్నారు, ఆహారాన్ని పొందుకుంటున్నారు, శక్తిని పొందుకుంటున్నారు. ఆ శక్తిని బలాన్ని పొందుకొని మిగిలిన జీవితం అంతా ఆరాధనకు యోగ్యమైన సమర్పణతో జీవిస్తారు. అర్థమవుతుంది అర్థం కదా? ఇది నిజమైన ఆరాధన. ఇప్పుడు మీరు ఆదివారం మందిరంలో దేవునికి వచ్చారా? వచ్చిన తర్వాత ఇక్కడ వాక్యముని బలాన్ని పొందుకొని ఆత్మలో శక్తిని పొందుకొని బయట లోకానుసారంగా బతకోకుండా, ఎటు పడితే అటు బతకోకుండా దేవుని ఆత్మానుసారంగా బతకడానికి శక్తిని పొందుకుంటారు. శక్తిని పొందుకుని బయటికి ఏం చేస్తారు? ఆ శక్తి అనుసారంగా నడుపుతారు. అంటే ఆత్మశక్తి అనుగుణంలో నడుస్తారు. అర్థమవుతుంది, అర్థం కదా? అలాగే మీరు ఇంట్లో పని చేస్తారు, పొద్దున పిల్లలు టిఫిన్ చేస్తారు, మధ్యాహ్నం క్యారీ లంచ్ తింటారు. ఆ తింటేనే స్కూల్లో యాక్టివ్గా ఉండగలుగుతారు, తింటేనే పని చేయగలుగుతారు, తింటేనే మీరు ఏదైనా చేయగలుగుతారు. అవునా కదా? అవునా? అలాగే మన ఆత్మ కావాల్సిన శక్తిని బలాన్ని ఇక్కడ మందిరంలో పొందుకుంటాం. అర్థమవుతుందా? ఆ సజీవ యాగముగా సమర్పణతో మనం సమర్పించుకోవాలంటే శక్తి కావాలి. ఆ శక్తి ఎక్కడి నుంచి వస్తుంది? ఆత్మలో నుంచి వస్తుంది, దేవుని మందిరంలో నుంచి వస్తుంది, దేవుని సన్నిధిలో నుంచి వస్తుంది, దేవుని వాక్యంలో నుంచి వస్తుంది. ఆ వాక్కులో ఉన్న శక్తిని పట్టుకొని మనం ఆరాధనకు యోగ్యులమైన శరీరంగా పానార్పణంగా మన శరీరాలను అర్పిస్తాం. ఇది పౌలు రాసినట్టు మాట. పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగంగా మన శరీరాలను అర్పించుకోవాలి. రైట్? ఇప్పుడు ఆరాధన అంటే డెఫినేషన్ చెప్పా. ఇప్పుడు చెప్పండి, ఆరాధన అంటే కేవలం ఆదివారం మాత్రం చేసేదాన్నే ఆరాధన అంటారా? ఆరాధన అంటారా? కాదు. ప్రతిరోజు, ప్రతి పడక, ప్రతి చూపు, ప్రతి తలంపు, మన తినే తిండి, మన శ్వాస. అర్థమవుతుంది, అర్థం కదా? మందిరంలో కూర్చొని మీకు మాట చెప్తాను, దేవుని ఆరాధిస్తా అంటే దేవుడు దీవిచ్చేస్తాడు, లేదా దేవుని ఆరాధిస్తా అంటే దేవుడు దీవిచ్చేస్తాడు, రోజు పాటలు పాడుకుంటా అంటే దేవుడు దీవిచ్చేస్తాడు అని అనుకోవడం మన అమాయకత్వం. అదేందన్న అంత మాట అంటారండి? మీకు మచ్చుకు మాట్లాడతాను. ఇందాక ఒక ఉదాహరణ చెప్పా. నా తల్లి తండ్రి నాకు జన్మనిచ్చిన తర్వాత రోజు నీ కూర్చొని పాటలు పాడతాను అనుకో, రోజు మా నాన్న గొప్పోడు, మా అమ్మ గొప్పోడు అనుకుంటాను అనుకో, ఏ తల్లిదండ్రి అయినా బాధపడతారు, బాధపడరా? బాధపడతారు. అర్థమవుతుంది, అర్థం కదా? వాడు ఎదిగి, వాడు కష్టపడి సొసైటీలో, సమాజంలో మంచి పొజిషన్లో తల్లి తండ్రి తల ఎత్తే విధంగా బతికినప్పుడు వాడి మాటల్లో, వాడి తలంపుల్లో, వాడి చూపుల్లో, వాడి ప్రవర్తనలో ఏ బిడ్డ కన్నా తల్లో, ఏ బిడ్డ కన్నా తండ్రో అని ఇరుగు పొరుగు వారు అంటున్నప్పుడు అప్పుడు తల్లి తండ్రికి మహిమ, తల్లిదండ్రికి ఘనత. ఒప్పుకుంటారా? ఒప్పుకోరా? అలాగే ఈ భూమి మీద మనం బ్రతుకుతున్నప్పుడు మన మాట, మన ప్రవర్తన, మన చూపు బట్టి దేవాది దేవుడికి మహిమ వస్తుంది. అలా మహిమ రావాలంటే ఆ విధంగా మనం బతకాలి. ఆ విధంగా బతకాలంటే మన శరీరాన్ని పానార్పణంగా పోయాలి. దీన్నే ఆరాధన అంటారు. అర్థమైంది, అర్థం కదా? Very good. ఇప్పుడు ఆరాధన డెఫినేషన్ చెప్పానా? ఇప్పుడు సాక్షాత్తు యేసుక్రీస్తు ఈ ఆరాధనను ఎలా చేయాలో చెప్తాడు. ఇప్పుడు ఈ ఆరాధనను ఎలా చేయాలి? ఈ ఆరాధనను ఎలా చేయాలి? ఇప్పుడు యేసుక్రీస్తు చెప్తున్న మాట.